Breaking news. Nirmal జిల్లా పార్డిబి గ్రామంలో ఆలయ హుండీ దొంగతనం కలకలం రేపింది. గ్రామంలోని ప్రసిద్ధ రాజరాజేశ్వరుని ఆలయంలో ఇద్దరు దొంగలు కారులో వచ్చి హుండీని కొట్టేశారు. హుండీ తీసుకుని వెళ్తుండగా మహాగ్రం గ్రామ శివారులో కారు చెట్టును ఢీకొట్టింది. అటుగా వస్తున్న వ్యక్తులను చూసి భయంతో దొంగలు పరారయ్యారు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మూడు బృందాలుగా ఏర్పడి గాలింపు చేపట్టి దొంగలను అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, ఈ సంఘటనకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
జిల్లా కుమిరి మండలం పార్దిబి గ్రామంలోని సుప్రసిద్ధ రాజరాజేశ్వరి ఆలయంలో ఇద్దరు దొంగలు, మహిళ ఒక వ్యక్తి కారులో వచ్చి హుండీని ఆ కారులో ఎక్కించి దొంగలించిన ఘటన అయితే కలకలం జరిగింది. ఇటు ఆలయం నుంచి కారు మహాగ్రామ మహాగాం గ్రామ శివారులో ఉన్నటువంటి ఆ వెళ్తున్న గ్రామ శివారు దాటిన తర్వాత ఇటు చెట్టుకు ఢీకొట్టడంతో అయితే అటుగా వస్తున్నటువంటి కొందరు రైతులు వారిని చూడడంతో అక్కడి నుంచి వారు పరారయ్యారు. దీంతో అనుమానం వచ్చినటువంటి పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి ఇటు దొంగల కోసం అయితే గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలో అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి ఇటు మహిళతో పాటు మరొక వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతానికైతే అదుపులోకి తీసుకొని ఇటు విచారణ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత కొద్ది కాలంగా కూడా నిర్మల్ జిల్లా ఇటు ముతోలు బైంసాల్లో వరుస దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలోనైతే ఇటు గ్రామస్తులు అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. నిత్యం ఏదో ఒక చోట ఇటు దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలోనైతే ఆందోళనకైతే గురి చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ దొంగిలించిన వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఇటు స్థానికంగా ఉన్నవారా లేదనుకుంటే ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చిన వారా అనేది కూడా తేలాల్సి ఉంది. మరికొద్ది సేపట్లో ఇటు పోలీసులు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Sunitha.
Right Srinivas, thank you.